డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా kotthapeta నియోజకవర్గం కులగణన పేరుతో బ్యాంకు ఖాతాల్లో సొమ్ము కాజేస్తున్నారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా సతీష్ రాజు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన కులగణన సామాన్యులకు తలనొప్పిగా మారిందన్నారు. కులగణన పేరుతో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది కేవైసీ అని చెప్పి వేలిముద్రలు వేయించుకుంటున్నారని, దీనివల్ల కొందరి బ్యాంకు అకౌంట్లలోని డబ్బులు వారి ప్రమేయం లేకుండా కట్ అవుతున్నాయని, ఈ విధంగా ఇప్పటికే చాలా మంది నష్టపోయారని ఆరోపించారు. దీనిపై ప్రభుత్వం పునరాలోచించి సామాన్యులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాలని, బాధితులకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బాధితుడు పోలవరపు శ్రీనివాస్ మాట్లాడుతూ వేలిముద్ర వేసిన వెంటనే తన అకౌంట్లో ఉన్న 9,900 రూపాయలు కట్ అయ్యాయని, దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారని తెలిపారు.
9,999 కొట్టాలి, 9,900 కొట్టాలి. అంతేగాని 10,000, 11,000, 15,000 కొడితే రావు.
వచ్చేస్తున్నారు పోలీసులు ఇంట్లో ఉన్నారు.
అందుకని ఈ 10,000 లోపు ఎక్కడ 10,000 దాకా ఉన్న అకౌంట్ ఏమైనా చూసుకుని వాళ్ళు డబ్బులు లాగేస్తారు అన్నమాట.
వచ్చారు పోలవరం అందరూ అక్కడే ఉన్నారు. ఎవరు?
మరి సీగారు,
మూర్తి గారు. అందరూ అక్కడే ఉన్నారు. ఎవరు? మూర్తి గారు ఇంటి దగ్గర ఉన్నాడు.
సీఆర్ ఉన్నాడట, సీఆర్ చెప్తాం.
వెరిఫై చేయమని చెప్దాం. అది దాంట్లో ఇది అవుతుంది.
అంటే కులగణన ఎంఆర్ఓ ఎండిఓ చూస్తున్నారు మనం.
ఎండిఓ గారు చెప్తామండి.
ఎండిఓ ఎండిఓ
దాని కన్సర్న్ ఎవరైతే ఇప్పుడు వెళ్తారు కదా, ఫీల్డ్ వర్కర్స్ ఎవరైతే వెళ్తారో ఎంఆర్ఆర్ని లాక్ చేయమని చెప్తున్నాం.
ఎంపీడీఓ చూస్తున్నారు.
ఎంపీడీఓ గారికి
నేను ఏదో సమస్య వచ్చిన ఎంఆర్ఓ చేస్తే మాది కదా అయిందన్నారు, ఆయనతో మాట్లాడారు.
అమ్ముడు ఇప్పుడు మనమే చెప్తాము, ఆన్లైన్లో కాదన్నా మాదని మేము చెప్తాం, అన్నీ మాదే
అంటే ఇది అంటే ఏమవుతుందంటే సీఆర్,
నేరం ఎక్కడ జరిగినా పైన మీరే
మహిళా పోలీసు వాలంటీరు వీళ్ళు వెళ్తున్నారు ఇంటికి.
అందుకనే కదా. అవును.
వెళ్ళిన తర్వాత మంది దగ్గర డబ్బులు లాగారండి. అప్పుడు కొంచెం గొడవ అయింది, సైబర్ క్రైమ్ మీద కేసు ఎట్టారు, ఏమైంది తెల్ల అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఏం చేయాలంటే ఏదైతే ఇంటికి వెళ్తున్నారో అక్కడ ఫింగర్ వేయించుకుంటున్నారో వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ జాగ్రత్తగా వీళ్ళు బయటికి ఇచ్చి, అందులో ఉన్నాడు ఎవడుంటాడు దొంగోడండి, ఆడు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే 10,000 లోపు వస్తాయండి డబ్బులు, 10,000 దాటి రావు. 10,000 దాటి ఎవరి అకౌంట్లో డబ్బులు ఉన్నాయో చూసుకుని వాళ్ళ అకౌంట్లో జాగ్రత్తగా డబ్బులు ఫింగర్ వేసిన వెంటనే 10 నిమిషాల్లో డబ్బులు కట్ అయిపోతాయి.
సచివాలయం నుండి సచివాలయం పోలీసు వాలంటీర్ వచ్చి కులగణన జరుగుతుంది, కులగణనకి తంబ వేయాలని అంటే నేను తంబేశాను. తంబ వేసిన 10 నిమిషాల్లో నా అకౌంట్ నుండి 9,900 రూపాయలు కట్ అయింది. 9,900 రూపాయలు కట్ అయిన వెంటనే మెసేజ్ చూసి బ్యాంకు వెళ్ళి ఇది 9,900 కట్ అయిందంటే దేనికి కట్ అయిందని చెప్పేసి నేను అడిగితే వాళ్ళు మీరు ఎక్కడైనా తంబేశారా అని అడిగారు. నేను 10 నిమిషాలు మీ ముందు తంబేశానండి, సచివాలయం వాళ్ళ స్టాఫ్ వస్తే తంబేశాను, అని చెప్తే వాళ్ళు అన్నారు, నా తంబ వేయడం వల్లే మీకు 9,900 రూపాయలు కట్ అయింది అని వాళ్ళు మాకు వివరణ ఇచ్చారండి. దీన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఈ కంప్లైంట్ కాపీని బ్యాంక్ మేనేజర్ గారు ఇమ్మని అన్నారు. ఇది.
కొత్తగా కులగణన అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కులగణన దాన్ని మన వాలంటీరు, మహిళా పోలీసు లేదా విఆర్ఓ వెళ్ళి ఇంటింటికి తిరిగి కులగణన చేసుకుని కేవైసీ ద్వారా వేలుముద్ర వేసుకుని చేస్తున్నారు. దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక రావులపాలెం మండలంలో ఇది ఓన్లీ ఉదాహరణ అంతే. ఏదైతే పోలవరం శ్రీనివాసు అన్న ఈయన, మన మానే ప్రసాద్ అన్న ఈయన, ఇంకా 10 మంది దాకా ఉన్నారు, ఇంకా రావాల్సింది ఉంది. వీళ్ళిద్దరు అకౌంట్లోంచి కూడా నిన్న మహిళా పోలీసు వాలంటీర్లు గ్రామానికి వెళ్ళి వీళ్ళు ఇంటికి వెళ్ళి మన కులగణన చేసుకుని కేవైసీ చేసుకున్న 5 నిమిషాలకి ఈయన అకౌంట్లోంచి దగ్గర దగ్గరగా 9,900 రూపాయలు అమౌంట్ కట్ అయింది. అలాగే మానే ప్రసాద్ గారి అకౌంట్లో 5,000 ఉండడం వల్ల 5,000 రూపాయలు కట్ అయింది. ఇలా చాలామంది అకౌంట్లోంచి డబ్బులు కట్ అయిపోతున్నాయి. ఇది మన కంప్లైంట్ ఇద్దామని చెప్పి మన రావులపాలెం స్టేషన్ వస్తే సిఏ గారు ఇది సైబర్ క్రైమ్ వల్ల జరుగుతుందని చెప్తున్నారు. దీన్ని మా తరపున ఒక టీడీపీ పార్టీ కానీ ప్రజల తరపున కానీ ఒక విన్నపం ఏంటంటే, గవర్నమెంట్కి విన్నపం ఏంటంటే, మీరు కులగణన చేయండి, దానికి ఎవరో వ్యతిరేకం కాదు. అంతేగాని గతంలో కొన్ని చాలా ప్రభుత్వాలు కులగణన చేసినాయి, ఏ కులగణన చేసినా కూడా రికార్డు రూపంలో ఉంది తప్ప ఈ కేవైసీ రూపంలో ఎక్కడా కూడా కులగణన చేయలేదు. ఇలా చేయడం వల్ల ఎవరి బ్యాంకుల్లోంచి ఎవరి డబ్బులు కూడా చోరీ అవ్వవు, అలాగే పర్సనల్ డేటా కూడా ఏదైతే ఉందో అది కూడా చోరీ అవ్వదని చెప్పేసి మేము అందరూ కోరుకుంటున్నాం. పైగా సిఏ గారు గట్రా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏమన్నారంటే, ఎవరైతే కులగణన చేశారో వాళ్ళు ఎం ఆధార్ క్లోజ్ చేసుకోవాలంటారు. ఎం ఆధార్ అన్నది ఒక యాప్, అది చదువుకున్న వ్యక్తులు తప్ప చదువుకోలేని వ్యక్తులు స్త్రీలకి మహిళలకి చాలామంది తెలియకపోవచ్చు. అది క్లోజ్ చేయకపోవడం వల్ల క్లోజ్ చేసుకోమంటే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. అది చేయకపోతే వెంటనే మళ్ళీ వాళ్ళ అకౌంట్లో ఉన్నది కూడా చోరీ అవుతుంది. అందుకని దీని మీద తక్షణం స్పందించి గవర్నమెంట్ వారు తక్షణం స్పందించి ఇది ఏదైతే ఉందో ఈ కేవైసీ అన్నది తీసేసి కులగణన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఏదైతే ప్రజల అకౌంట్లోంచి డబ్బులు పోయినాయో ఈ వెంటనే సైబర్ క్రైమ్ ద్వారా వెంటనే కూడా ఇది దీన్ని కనిపెట్టి వీళ్ళు ఎవరు ఎంత డబ్బులు పోయి అంతమంది కూడా రికవర్ చేయాలని చెప్పి మేము అందరితో డిమాండ్ చేస్తాం.